Neti Atmiya Mannaa. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందాం రండి. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఐదవ వచనము. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. ఆనాడు ఆదాము అవ్వ తినకూడని పండు తిని దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని వారు ఒప్పుకుంటారేమోనని దేవుడు వారికి ఒక అవకాశం ఇచ్చాడు. ఏదేను తోటలోకి వచ్చిన దేవుడు, ఆదామా నీవెక్కడున్నావని అడిగాడు. దానికి ఆదాము, నీ స్వరం విని మేము దిగంబరులమని చెట్టుచాటును దాక్కున్నామని బదులిచ్చాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆదాము అవ్వలు తినవద్దన్న పండు తిన్నారని, తప్పు చేశారని దేవునికి తెలియదా? తెలుసు. అయినా వారిని ఎందుకు ప్రశ్నించాడంటే ఆ ప్రశ్నలో తండ్రి ప్రేమ దాగి ఉంది. ఒకవేళ వారు, ప్రభువా నీవు తినొద్దన్న పండును మేము తిన్నాము, తప్పు చేశాము, మమ్ము క్షమించు అని పశ్చాత్తాపడతారేమోనని దేవుని ఉద్దేశం. అందుకే వారికి ఒక అవకాశం ఇచ్చాడు. కానీ వారు మాత్రం క్షమాపణ కోరడానికి బదులుగా వారు ఒకరి మీద ఒకరిని నిందలు మోపుకుంటూ, నీవిచ్చిన ఈ స్త్రీనే ఆ పండు తినమని నాకిచ్చింది అని ఆదాము అవ్వ మీద నేరం మోపాడు. అవ్వేమో సర్పం తినమని నన్ను ప్రోత్సహించిందని సర్పం మీదకు తప్పును నెట్టేసింది. ఆ విధంగా వారు చేసిన తప్పును ఒప్పుకొని క్షమించమని అడగటానికి బదులు కప్పుకొనుటను బట్టి వారు ఏదెను తోట నుండి బయటకు తరిమివేయబడ్డారు. ఆనాడు ఆది మానవులు చేసిన తప్పిదమును దేవుని ఎదుట ఒప్పుకొనినట్లయితే వారు దేవునిచే క్షమించబడి ఏదేను తోటలోనే నివసించి ఉండేవారు. ఒకనాడు కయీను అతని తమ్ముడైన హేబేలు దేవుని యొద్దకు అర్పణలు తీసుకుని వచ్చారు. హేబేలు దేవుని ఎదుట యథార్థంగా జీవించడి వానిగా ఉన్నందున దేవుడు హేబేలు బలిని అంగీకరించాడు. కయీను హృదయము దేవుని యందు సరైనదిగా లేనందున దేవుడు కయీనును అతని అర్పణను అంగీకరించలేదు. దేవుడు హేబేలు అర్పణను అంగీకరించి తన అర్పణను అంగీకరించలేదనే కోపము అసూయతో తన తమ్ముడైన హేబేలును నిర్దాక్షిణ్యంగా చంపేశాడు కయీను. ఇదంతా తెలిసినా కూడా దేవుడు కయీనును నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని అడిగాడు. కోపావేశంలో తన తమ్ముని హత్య చేసినందుకు పశ్చాత్తాపం కలిగి దేవుణ్ణి క్షమించమని అడగవలసింది పోయి, నాకు తెలియదు, నా తమ్ముడికి నేనేమైనా కావలివాడినా అంటూ అబద్ధమాడాడు. దేవుడినే ఎదురు ప్రశ్నించాడు కూడా. ఫలితంగా దేవునిచే విసర్జించబడి దేశదిమ్మరిగా మిగిలిపోయాడు. కోపంలో ఆవేశపడ్డానని దేవుని పాదాలు పట్టుకుని క్షమాపణ అడిగితే దేవుడు కనికరపూర్ణుడు కనుక క్షమించడి వాడిగా ఉన్నా కూడా అతడు తన తప్పును ఒప్పుకొనక కప్పుకుని శిక్షకు పాత్రుడయ్యాడు. కుష్ఠరోగి అయిన నయమాను ఎలీషా మాట విని యోర్దాన్లో ఏడుసార్లు మునగటం వలన అతడు సంపూర్ణంగా శుద్ధుడయ్యాడు. అతడు కృతజ్ఞతాపూర్వకంగా ఎలీషాకు కానుకలు ఇవ్వబోగా ఎలీషా వాటిని తిరస్కరించాడు. ఇదంతా చూస్తున్న గెహజీ ధనాపేక్షతో వెళ్ళిపోతున్న నయమాను వెంటపడి ఎలీషా పేరిట అబద్ధాలు చెప్పి నయమాను దగ్గర కానుకలు తెచ్చుకుని వాటిని తన ఇంట్లో దాచిపెట్టుకుని ఏమీ ఎరగనట్లు ఎలీషా దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఎలీషా తన ఎదుట ఉన్న గెహజీని చూసి, గెహజీ, నీవెక్కడి నుండి వచ్చావని అడిగాడు. కానీ ఎలీషాకు దేవుడు ముందుగానే బయలుపరిచాడు జరిగిన సంగతిని. సేవ ముసుగులో గెహజీ వెండిని వస్త్రములను తెచ్చుకున్నాడని, గెహజీ చేసిన పాపం తెలిసినా కూడా ఎలీషా అతడిని ప్రశ్నించాడు. ఎందుకంటే గెహజీ తన తప్పు ఒప్పుకొని క్షమించమని అడుగుతాడేమోనని. కానీ గెహజీ తన తప్పు ఒప్పుకొనక అబద్ధం ద్వారా కప్పుకోవాలనుకున్నాడు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం కదండి. దేవుడు అతడికి అతడి సంతతికి కుష్ఠరోగాన్ని బహుమానంగా ఇచ్చాడు. అతడు తన చేతులారా చేసుకున్న పాపం అది. తప్పు చేయడం, దానిని కప్పుకోవడం అనేది క్షమించరాని పాపం. పాపానికి జీతం మరణం. ఒకవేళ నీవు నీ జీవితంలో దేవునికి వ్యతిరేకంగా ఆయన చేయవద్దన్న పనులు చేస్తున్నావా, వెంటనే వాటిని దేవుని వద్ద ఒప్పుకుని విడిచిపెట్టు. అంతేగాని కప్పుకోకు, శాపగ్రస్తులు అవుతారు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని సామెతల్లో తెలియజేయబడినట్లుగా అతిక్రమములను దాచిపెట్టక విడిచిపెట్టు. దాని ద్వారా దేవుని దయను పొందుకో. దేవుని దయను కృపను పొందుకునే వారముగా మనమందరము ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.